Hi hello friends, welcome back to our channel Gujarat Pilla. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. శ్రావణ మాసం అయితే వచ్చేస్తుంది కదా ఫ్రెండ్స్ ఒక వారంలో, అందుకని నేను కొన్ని ఐటమ్స్ అయితే తెప్పించాను పూజ కోసం. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ప్రసాదం బౌలు. అలాగే చిన్న చిన్నవి, చాలా చిన్నవండి, మూడు గ్రాముల్లో లక్ష్మీ అలాగే గణపతి విగ్రహాలు తీసుకున్నాను. ఇవన్నీ నేను మళ్ళీ దగ్గర నుండి చూపిస్తాను. ఇది ప్రసాదం బౌలు. అలాగే ఇదొకటి ఇత్తడి గిన్నె, ప్రసాదాలు తయారు చేసుకోవడానికి. కొంచెం కొంచెం ప్రసాదాలు చేసినప్పుడు ఇందులో చేసుకోవడానికి బాగుంటుంది. మీడియం సైజులో చాలా బాగా వచ్చిందండి. ఇవన్నీ నేనైతే ఆఫ్లైన్ స్టోర్లోనే తీసుకున్నాను, ఆన్లైన్లో కాదు. ఇదొకటి రాగి బిందె. రాగి బిందె ఎందుకని అనుకోవచ్చు, కాకపోతే వరలక్ష్మి వ్రతం అప్పుడు కానీ లేకపోతే లక్ష్మీ పూజ చేసుకున్నప్పుడు కానీ వరలక్ష్మి శారీ డ్రాపింగ్ చేస్తారు కదా, శారీ డ్రాపింగ్ చేసినప్పుడు ఈ బిందె మీద ఇంకొక చెంబు లాంటిది పెట్టి ఆ పైన కొబ్బరికాయ పెట్టి వరలక్ష్మి అమ్మవారికి శారీ కడితే చాలా బాగుంటుంది అనిపించింది. ఈ బిందెకు ఒక పెద్ద స్టోరీ ఉంది, అది తర్వాత ఎప్పుడైనా చెప్తాను. ఇవైతే నేను శ్రావణ మాసంలో పూజల కోసం తీసుకున్నాను. దగ్గర నుండి చూపిస్తాను, చూసేయండి. ప్రసాదం వండుకోవడానికి నేను తీసుకున్న ఇది ఇత్తడి గిన్నె అండి. కొంచెం చెంబులాగా ఉంటుంది. అర కేజీ బియ్యం పడతాయి ఇందులో. పరమాన్నం కానీ చక్కెర పొంగలి కానీ సేమియా పాయసం కానీ ఏది చేసుకున్నా బాగుంటుందని ఇది తీసుకున్నాను. అలాగే ఇది ప్రసాదం గిన్నె చాలా బాగుందండి. ఇందులో కొన్ని వాటర్ పోసి పూలేసి కూడా పెట్టుకోవచ్చు టీ టేబుల్ పైన. అట్లాగే ప్రసాదాలు కూడా పెట్టుకోవచ్చు అని తీసుకున్నాను. చాలా బాగా వచ్చింది ఇది కూడా. ఇదైతే వన్ ఎయిటీ రూపీస్ పడింది. ఈ చెంబు అయితే అంటే ప్రసాదాలు వండుకోవడానికి తీసుకున్నా కదా, ఇది ఇత్తడిది ఫోర్ హండ్రెడ్ పడిందండి. అలాగే చాలా చిన్న చిన్న సైజులో లక్ష్మీదేవి విగ్రహం అలాగే గణపతి విగ్రహం తీసుకున్నాను. తక్కువ ప్రైస్లో వచ్చేటట్టు చూసుకున్నానండి. చూడండి బాగా కనిపిస్తుందా? ఒక విగ్రహం మూడు గ్రాములు ఉంది. చిన్న సైజులోనే ఎందుకు తీసుకున్నానంటే పెద్ద సైజు విగ్రహాలు ఇంట్లో ఉంటే అభిషేకాలు చేయాలి అంటారు కదా, అందుకని రెండు ఇంచుల కంటే ఎక్కువ ఉంటే అభిషేకాలు చేయాలంటారు, అందుకని కరెక్ట్గా చూసుకొని తీసుకున్నాను. చూడండి రెండు ఇంచులు కూడా లేవు పూర్తిగా. చాలా బాగున్నాయండి ఈ లక్ష్మీ గణపతి విగ్రహాలు అయితే. ప్రత్యేక పూజలు చేసుకున్నప్పుడు పూజలో మనం ఇలా వెండి లక్ష్మీ గణపతి విగ్రహాలు పెట్టి పూజ చేసుకుంటే మంచిగా అనిపిస్తుందని తీసుకున్నాను.
ఈ విగ్రహాలను అయితే నేను అప్పుడప్పుడు కిడ్డీ బ్యాంక్లో వేసి దాచుకున్న డబ్బులతో తీసుకున్నాను. అలా దాచిన డబ్బులు ఇలా పూజా విగ్రహాలు కానీ ఇంట్లోకి కావాల్సిన ఏమైనా సామాన్లు తీసుకుంటే ఎప్పటికీ గుర్తుగా ఉంటాయి. అలాగే డబ్బులు కూడా మంచిగా యూజ్ చేసినట్టు అవుతుందని తీసుకున్నాను. అమ్మవారి సారీ డ్రాపింగ్ వీడియోస్ అయితే ఛానల్లో చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఇది కూడా బాగా యూజ్ అవుతుంది అనిపించింది. చూడండి, చాలా బాగుంది కదా. మరీ పెద్ద సైజ్ కాకుండా మరీ చిన్న సైజ్ కాకుండా మీడియం సైజులో ఉందండి. ఇవైతే శ్రావణ మాసం పూజల కోసం కొత్తగా తీసుకున్న వస్తువులు ఇవేనండి. వీడియో చివరి వరకు చూసినందుకు thank you అండి. అలాగే వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching friends.